హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఏం జరిగిందో ఈ రివ్యూలో చూద్దాం. మూడు టీంలుగా విడిపోయారు, నిఖిల్, యష్మి గౌడ, నైనిక. ఆల్రెడీ నిన్న ఒక గేమ్లో యష్మి గౌడ విన్ అయింది. సో ఈరోజు ఇంకొక రెండు గేమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఫస్ట్ గేమ్లో వచ్చేటప్పటికి రింగ్స్ని బాడీ టచ్తో మాత్రమే, చేతులతో ముట్టుకోకుండా ఇన్ పాయింట్ నుంచి అవుట్ పాయింట్ వరకు వేయాలి. రింగ్స్ ఎవరైతే ఫస్ట్ వేస్తారో ఆ టీం విన్ అయినట్లు. సో ఈ గేమ్లో చాలా చాకచక్యంగా మైండ్ గేమ్ తోటి నైనిక టీం విన్ అయింది. ఇక రెండు మూడో గేమ్ వచ్చేటప్పటికి బ్రిక్స్ నిలబెట్టాలి. ఒక నెట్ లాంటి దాంట్లోంచి నడుచుకుంటూ వెళ్ళి చిన్న కదులుతున్న వాల్ లాగా ఉంటుంది, చిన్న దాని మీద నిలబెట్టాలి. ఆ బ్రిక్స్ నిలబెట్టి క్రమంలో రెండు టీంలు కూడా చాలా బాగా ఆడాయి యాక్చువల్లీ. కానీ నైనిక టీం మంచిగా పెడుతుంది, విన్ అయ్యే ఛాన్స్ ఉందా అనుకునేటప్పటికి పృథ్వీ వచ్చి వాంటెడ్గా ఆ బ్రిక్స్ని పడగొట్టడం జరిగింది. వీళ్ళు పడగొట్టారు కదా అని చెప్పి నైనిక టీం కూడా యష్మి గౌడ టీం బ్రిక్స్ కూడా పడగొట్టారు. సో ఇద్దరు ఒకరికొకరు పడగొట్టి ఫౌల్ గేమ్ ఆడారు. ఫౌల్ గేమ్ ఆడినా సరే లాస్ట్కి ఎవరొకరు విన్ అవ్వాలి కాబట్టి కాంప్రమైజ్ చేసి మొత్తానికి బ్రిక్స్ అన్నవి నిలబెట్టి బజర్ మోగేటప్పటికి ఒక మూడు బ్రిక్స్తో యష్మి గౌడ టీం విన్ అయింది. సో రెండు గేములు విన్ అవడంతో యష్మి గౌడ టీంకి నిఖిల్ టీం నుంచి ఒక కంటెస్టెంట్ని, ఒక మెంబర్ని యష్మి గౌడ టీంలోకి యాడ్ చేయాలి రూల్ ప్రకారం. సో ఎవరు కావాలని అడిగేటప్పటికి యష్మికి బిగ్ బాస్ అడిగాడు, ఎవరు కావాలి టీంలోంచి, నిఖిల్ టీంలోంచి అనేటప్పటికి నాకు సోనియా ఆకులా కావాలని చెప్పి చెప్పడం జరిగింది యష్మి గౌడ. సో ఆ ప్రకారమే సోనియా యష్మి గౌడ టీంలోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు నిఖిల్ టీంలో ముగ్గురు మాత్రమే మిగిలి ఉన్నారు. బలం ఒక మెంబర్ పెరగడం, బలం పెరగడంతో యష్మి గౌడ టీంకి హౌస్లో ఉన్న మూడు రూమ్స్లో లగ్జరీ రూమ్ ఏదైతే ఉందో ఈ యష్మి గౌడ టీంకి కేటాయించాడు బిగ్ బాస్. దాంట్లో చాక్లెట్లు కానీ డ్రింక్స్ కానీ వాళ్ళకి అన్ని ఫెసిలిటీలు, సెపరేట్ బాత్రూమ్ అన్నట్లు మొత్తం చాలా మంచిగా ఉంది. వాళ్ళకి మంచి ఖుషి అయిపోయారు అందరూ కూడా. ఇక ఇది అయిన తర్వాత ముగ్గురు చీఫ్స్ని బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి యష్మి గౌడకి మరొక ఆఫర్ ఇచ్చాడు. ఇక్కడ కూడా మిగతా రెండు టీముల్లో యాక్చువల్లీ దీనికి ముందు మూడు టీములకి మూడు జెండాలు తయారు చేసుకోవాలి, మూడు పేర్లు పెట్టుకోవాలన్నారు. సో ఆ ప్రకారం యష్మి గౌడ టీం అఖండ టీం అని, నైనిక టీం అంతులేని వీరులని, నిఖిల్ టీం కెరటం అని పేరు పెట్టుకున్నారు. సో దాని ప్రకారం లోపలికి వెళ్ళాక బిగ్ బాస్ ఏమన్నాడంటే యష్మి గౌడ టీం యష్మి గౌడకి ఒక స్పెషల్ పవర్ ఇచ్చి మొత్తం ఇంటి పనులన్నీ కూడా ఎవరెవరు ఈ ఇద్దరు టీమ్స్లో ఎవరెవరికి ఏమేమి కేటాయిస్తావో కేటాయించని బిగ్ బాస్ వదిలేశాడు యష్మికి. సో ఇంకా యష్మి రెచ్చిపోయి కేవలం ముగ్గురు మాత్రమే మిగిలిన నిఖిల్ టీంకి ఓన్లీ కుకింగ్ సెక్షన్ మాత్రమే ఇచ్చి, ఇక వాళ్ళకన్నా ఒక ఇద్దరు మెంబర్స్ ఎక్కువ ఉన్న నైనిక టీంకి Cleaning, sweeping, bathroom cleaning మొత్తం ఆరు సెక్షన్స్ వరకు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇది చాలా బిగ్ బాంబ్ అని చెప్పచ్చు యాక్చువల్లీ ఆ టీంకి. సో ఇంకా కన్ఫెషన్ రూమ్ నుంచి బయటకు వచ్చాక ఈ విషయం తెలుసుకుని మిగతా టీం వాళ్ళు కొంచెం హట్ అయ్యారు. అన్ని పనులు పద్నాలుగు మంది చేసే పనులు ఐదుగురు చేయడం ఏంటని చెప్పేసి వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. విష్ణు ప్రియ అయితే ఇంకా లాక్కుని పీక్ ఉంటుంది బాగా హౌస్లో. సో ఇది అలా ఉండగా ప్రేరణ ఆల్రెడీ ఇంకెలాగో పనులు చేయాలి చేయించుకోవాలన్న ఉద్దేశంతో డస్ట్బిన్లో ఉన్న దాన్ని తీసి మరీ బయట పెట్టి మళ్ళీ వాళ్ళ చేతే ఆ డస్ట్బిన్లో వేసేలాగా ఈ ప్లాన్ చేస్తూ వాళ్ళని కొంచెం ఆటపట్టించడానికి ప్లాన్ చేసింది. సో దీనికి సీతక్క హట్ అయింది. తర్వాత అభయ్ నవీన్తో చిన్న గొడవ కూడా అయింది, చిన్నది కదా యాక్చువల్లీ పెద్దదే. చాలాసేపు ఏడ్చింది, అన్నం తినేది మానేసి మరీ వెళ్ళిపోయి ఏడ్చింది సీత. సో ఇది ఇలా జరుగుతూ ఉండగా అస్సలు ఇప్పటి వరకు ఎపిసోడ్లో ఏ ఎపిసోడ్లో ఎక్కడా కనిపించని మణికంఠ, అంటే కనిపించాడు, ఏడుస్తూ కనిపించాడు ఎప్పుడు కూడా ఈ రెండు మూడు రోజుల నుంచి. కానీ ఈరోజు చాలా కొత్తగా కనిపించడం జరిగింది. నవ్వుతున్నాడు, అందరితోనూ మాట్లాడుతున్నాడు. ఇక ఆదిత్య ఓంనే ఇమిటేట్ చేశాడు, ఆదిత్య ఓం పర్మిషన్తో. ఇది కొంచెం ఫన్నీగా అనిపించింది. అక్కడక్కడ మాట్లాడడం, ఇతని కోసం కూడా అందరూ కొంచెం పాజిటివ్గానే మాట్లాడడం జరిగింది హౌస్లో ఈరోజు. అంతా బాగానే ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉన్నా అక్కడక్కడ భాష చిన్న చిన్న పంచులు వేస్తూ ఉండేవాడు. అర్థమైనా అవ్వకపోయినా నవ్వుకుంటే బాగానే ఉన్నాయి, కానీ అర్థం చేసుకుంటే అర్థమవుతాయి. ఆదిత్యకి పృథ్వీకి మధ్యన చిన్న కాన్వర్జేషన్ అలాంటివి జరిగినాయి. పడుకు పడుకున్నాను, పడుకుంటే మాట్లాడుతుంటే వెళ్ళిపోతావా, ఇలాంటి ఈ డిస్కషన్ అంతా కూడా ఫన్నీ వేవ్లో వెళ్ళింది మొత్తం. చాలా బాగా అనిపించింది. ఈ మూడు రోజుల నుంచి కొంచెం ఎపిసోడ్ ఈ రోజు పర్వాలేదు, కొంచెం చూడొచ్చు అనిపించింది. సో ఫన్నీ క్రియేట్ చేశారు, అందరూ మాట్లాడుతున్నారు. ఇంకా ఎంటర్టైన్మెంట్ అన్నదే ఎపిసోడ్లో అసలు ఎక్కడా లేదు. ఇంకా వాళ్ళు ముందు ముందు ఎపిసోడ్లో ఏం చేస్తారా ఏంటా అనేది వేచి చూద్దాం. సో ఇవాళకైతే యష్మి గౌడ టీం విన్ అవ్వడం, వాళ్ళకి పవర్స్ రావడం అది జరిగింది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. సో ఇక అసలు విషయానికి వద్దాం. ఈరోజు ఓటింగ్ అన్నది నైట్తో క్లోజ్ అయిపోతుంది. సో ఇప్పటివరకు అసలు ఉంటాడా వెళ్ళిపోతాడేమో అన్న డౌట్తో ఉన్న మణికంఠ మంచి ఫామ్లో ఉన్నట్లు తెలుస్తుంది. అన్అఫీషియల్ ఓట్స్ ఈ ప్రకారం మొత్తం చూస్తే కనుక మణికంఠ సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు తెలుస్తుంది. విష్ణుప్రియ ఫస్ట్ ప్లేస్కి వచ్చిందని తెలిసింది. సో ఇంకా హౌస్ నుండి లా హౌస్ నుండి ఇప్పుడు నామినేషన్స్లో ఉన్న వాళ్ళలో బాటమ్ బాటమ్ ఇద్దరు మెంబర్స్ వచ్చి బేబక్క భాష అన్నట్టు తెలుస్తుంది. మరి ఈ ఇద్దరిలోనే ఎవరన్నా బయటికి పంపుతాడా బిగ్ బాస్ వచ్చి వచ్చే ఆదివారం, లేదా ఇంకా ఎవరన్నా మన ఈ పిఆర్లు అన్నా మార్చి తికమక చేసి ఏదన్నా చేస్తూ చేయొచ్చు, బిగ్ బాస్ చేయగలడు, చేశాడు కూడా ఒక్కొక్కడు. సో ఇప్పుడు ఏమన్నా జరిగి వేరే ఇంకెవరన్నా బయటికి పంపచ్చా, లేదంటే బేబక్క వెళ్తుందా, భాష వెళ్తాడా, చూడాలి, వేచి చూస్తే కానీ మనకు తెలియదు. ఇంకొక రెండు రోజులు మాత్రమే మిగిలింది. రేపు ఆల్మోస్ట్ రేపు నైట్కి తెలిసిపోవచ్చు ఎవరు వెళ్తారు, ఎవరు సేఫ్ అవుతారు గేమ్లో అనేది. చూద్దాం నాగార్జున వచ్చి ఎవరిని బయటికి పంపుతాడో. Thanks for watching.